హాయ్ అండి, ఏంటోనండి వీడియోస్ చాలా లేట్ అయిపోయింది. ఇదైతే సండే తీసిన వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి కొయ్యంగ ఇగురండి. కొయ్యంగ ఇగురులోకి వచ్చేసి ఉల్లి చట్నీ. ఉల్లి చట్నీ ఎందుకని చెప్పాను అనమాట. ఉల్లి చట్నీ అయితే బిర్యానీ వేసానండి, అందుకని ఉల్లి చట్నీ కూడా చేశాను. తర్వాత వచ్చేసి చింతపండు రసం. చూసారా, ఈ చింతపండు రసం అయితే కొంచెం పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి మటన్ కీమా ఫ్రై. ఈ కీమా ఫ్రై అయితే చాలా చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి మూలిగ మూలిగ కూడా వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. మా బుడ్డోడికైతే కొంచెం పెట్టాను, కానీ వాడైతే పెద్ద తినలేదు. కానీ ఏంటంటే పిల్లలు అసలు తినడానికి మారం చేస్తున్నారండి, ఏంటో అర్థం కావట్లేదు. మీ పిల్లలు కూడా అలా చేస్తున్నారా? ఇప్పుడు ఇది వచ్చేసి చికెన్ చికెన్ కర్రీ కూడా చేశాను. తర్వాత వచ్చేసి రైస్ కొంచెం, తర్వాత బిర్యానీ. ఎవరైనా ఇడ్లీ పాత్రలో బిర్యానీ చేస్తారా? నేను చేశానండి. అదే అమలాపురం లతశ్రీ ఓల్డ్ బియ్య అనమాట. ఇప్పుడు వచ్చేసి ఈ బిర్యానీ కూడా చాలా చాలా టేస్ట్గా ఉందన్నమాట. చికెన్ కూడా వేసాను కదా, సూపర్ టేస్ట్. నా వీడియోస్ని కొంచెం లైక్ చేయండి. చూసేటప్పుడు ఆ లైక్ బటన్ ఉంటుంది కదా, కొంచెం నొక్కండి. బాయ్.